మన NIZAMABAD వేసుకుంటే బస్సులో వెళ్ళడం, ఆటోలో వెళ్ళేటప్పుడు చాలా జరుగుతుందా. పాపులేషన్ మొత్తానికి ఆలోచించుకొని లాస్ పెడుతుంది. బట్ అవన్నీ గ్రౌండ్ రియాలిటీకి వచ్చేసరికి ఇంప్లిమెంటేషన్ అప్పుడు చాలా వేగంగా జరుగుతాయి. మన దగ్గర కూడా పోలీస్ వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. మన డాక్టర్స్ పీజీస్ మొత్తం 150 మెంబర్స్ ఉంటే 500 ఐపీ జరుగుతున్నప్పుడు వాళ్ళు మాత్రం ఒక 13 మెంబర్స్ టు 15 మెంబర్స్ ఉంటే వాళ్ళు మాత్రం ఎక్కడ ప్రొటెక్షన్ ఇవ్వగలుగుతారు? వాళ్ళది తప్పు కాదు. బట్ మనం ఇంకా కూడా ఎక్కువ కావాలని కోరుకుంటున్నాం. ప్లస్ మన ఇండివిజువల్ కూడా మనం ధైర్యంగా ఉండాలి. మనం ఎప్పుడైతే క్వశ్చన్ చేస్తామో అప్పుడు మనకు ఆన్సర్ దొరుకుతుంది. క్వశ్చన్ చేయనంత వరకు అది ఆన్సర్ రాదు మనకి. దగ్గర అందరూ అవైలబుల్ ఉండరు. పేరెంట్స్ కూడా ఇప్పుడు మనం ఎక్కడనో ఇల్లు ఉంటే మనం ఇక్కడ వచ్చి వర్క్ చేస్తున్నాం. వాళ్ళు మనకి ఇక్కడ ఇన్సిడెంట్ అయితే వాళ్ళు వచ్చి మన మోర్ ఫియర్లెస్ ఉండాలి గర్ల్స్ అయినా కూడా. ఒకవేళ నైట్లో వెళ్తున్నప్పుడు if possible ఫ్రెండ్స్ని పిలవండి, నాకు కొంచెం సపోర్టింగ్గా రండి, నాకు భయం వేస్తుంది అట్లా. లేదు అట్లాంటి టైంలో ఎవరు లేరు అనుకుంటే ఐదర్ ఫోన్ కాల్స్లో ఎవరితోటైనా మాట్లాడు భయం లేకుండా. ప్లస్ కొన్ని ఇన్సిడెంట్ వస్తాయి, వెళ్ళాల్సి వస్తుంది. బట్ అప్పుడు కూడా we should be more alone, మనకు ఆ ధైర్యం వస్తుంది. మనం ఎప్పుడు క్వశ్చన్ చేయకపోతే ఆ ధైర్యం ఎప్పుడు రాదు. ప్లస్ మనం ఒక్కరు ఒంటరిగా నడవకపోతే ఎప్పుడు ఆ ధైర్యం రాదు. ఎప్పుడో ఎవరో ఒకరు ఉంటారు అని పెట్టుకోవద్దు. ఫైటింగ్ కూడా కొంచెం నేర్చుకుంటే కొంచెం బెటర్. సెల్ఫ్ డిఫెన్స్ కోసం at least from one person if we can protect our self it's better than nothing. అంటే ఏమి లేకపోవడం కంటే ఏదో ఒకటి ఒక్కరి దగ్గర నుంచి ప్రొటెక్షన్ వస్తుంది. అంత టైంలోపు మనకి ఎవరైనా హెల్ప్ చేయడానికి వస్తారు. సో అట్లీస్ట్ ఆ టైం కన్సూమ్ చేయడానికైనా we should have to learn some self defence. అది నేర్చుకోవాలి. మన వచ్చే నెక్స్ట్ జనరేషన్ కైనా అది నేర్పియాలి మనం. తీసుకోకండి అని మనమే సజెస్ట్ చేయాల్సి వస్తుంది. సో ఇవన్నీ మనం చేస్తామని చెప్పేసి we should pledge our self. ఒక ప్లెడ్జ్ తీసుకోవాలి that we have to encourage female child, వాళ్ళకి ప్రొటెక్షన్ ఇస్తామని చెప్పేసి బాయ్స్కి ఎడ్యుకేట్ చేయాలి. ఆ మైండ్ సెట్ని చేంజ్ చేయాలి బాయ్స్లో. ఫీమేల్ని ఎడ్యుకేషన్, వాళ్ళు చదువుకునేటప్పుడైనా పని చేసేటప్పుడైనా వాళ్ళకు ఒక సేఫ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలి. అప్పుడే అవుతుంది. మన మైండ్ సెట్ని చేంజ్ చేసుకోవాలని బాయ్స్కి అందరికీ చెప్తున్నాను. మనం ఎంత చేసినా చేంజ్ కావట్లేదు అని కాదు, మనం ఎంతో ట్రై చేస్తే ఒక్కరు చేంజ్ అయినా దానికి యూజ్ ఉన్నట్టే.
ఇంతవరకు స్ట్రైక్ చేస్తున్నాం, దాంట్లో ఒక్కరికి న్యాయం జరిగినా కూడా ఆ స్ట్రైక్కి యూజ్ ఉన్నట్టే. ఒక్కరికి కూడా ఈ స్ట్రైక్ని చూసి లాస్ వస్తే, భయం వస్తే అది స్ట్రైక్లో యూజ్ ఉన్నట్టే. మనకి ఇప్పుడు న్యాయం కోసం పోరాడుతున్నాం. తనకి ఇప్పుడు న్యాయం జరిగిందంటే డాక్టర్స్ అందరు గెలిచినట్టు, ఉమెన్ అందరు గెలిచినట్టు, ఎవరైతే రేప్ విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళందరూ గెలిచినట్టు, ఎవరైతే ధైర్యంగా ముందుకు వస్తారో క్వశ్చన్ ఇట్లా జరిగింది అని చెప్పేసి వాళ్ళందరూ గెలిచినట్టు. సో మనం ఫైట్ చేసి న్యాయం తేవాలని, ఇదే స్ట్రెంగ్త్తో ముందుకు రావాలని కోరుకుంటున్నాను. We want, we want, we want. Awaaz దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
ఈ క్రైమ్ జరిగి ఆగస్ట్ 9th అవుతుంది. ఇప్పటికి చాలా రోజులు అయింది. మేము ఈ ప్రొటెస్ట్ చేసి 8th day అవుతుంది. ఇప్పటికి ఆ క్రైమ్ జరిగి చాలా రోజులు అవుతుంది. ఆగస్ట్ 9th రోజు జరిగినంత హీనియస్ క్రైమ్. ఆమె ఒక డాక్టర్, ఆమె తన వర్క్ ప్లేస్లోనే ఇంత ఘోరంగా జరిగింది. అక్కడ వాళ్ళ గవర్నమెంట్ సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదు. దానికోసం మేము మొత్తం కంట్రీ వైడ్గా మేము ఇంత ప్రొటెస్ట్ చేస్తున్నాము. నిన్న సుప్రీంకోర్టు హియరింగ్ జరిగింది, దానికి కూడా పాజిటివ్గా ఏదైనా వచ్చింది అనుకుంటున్నాము. We are really hoping for justice to be served for her. And రేపు మళ్ళీ సిబిఐ ఎంక్వైరీ రిపోర్ట్ కూడా ఇమ్మని చెప్పారు, సుప్రీంకోర్టు ఆర్డర్ చేసింది. We really hope ఇలాంటిది మళ్ళీ ఇంకెప్పుడు జరగద్దు. డాక్టర్కనే కాదు, ఏ ఆడపిల్లకైనా ఏ అమ్మాయికైనా బయటికి ఇలా తిరుగుతుంది అంటే స్వేచ్ఛగా తిరగాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇండిపెండెన్స్ మనం సెలబ్రేట్ చేసుకొని ఏం లాభం? 78 ఇయర్స్ అయ్యింది. మన ఆడపిల్లలు మేము ఇలా స్వేచ్ఛగా తిరగకపోతే ఆ ఇండిపెండెన్స్ డేకి వాల్యూ కూడా ఉండదు. So we really hope that justice is served and ఇలాంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ జరగద్దని కోరుకుంటున్నాం. Thank you.